మా ఆయనున్నప్పుడు పొరపాటున ఎవరైనా సరే లేడీస్ మీ ఇంట్లో మిషన్ ఉందా అని అడిగితే మా ఆయన ఏమని చెప్తారు తెలుసా స్టోరీ? ఎప్పుడును ఎవరు అడిగినా సరే అదే స్టోరీ చెప్తారనమాట. అదేంటో నేనే చెప్పేస్తాను స్టోరీ ఏంటనేది. ఈ మిషన్ కొని 2 ఇయర్స్ అవుతుంది. ఉషా జనమ అనమాట. వైజాగ్‌లో ఉన్నప్పుడే తీసుకున్నాను. నా దగ్గర మిషన్ లేనప్పుడు ఎంత ఇబ్బందిగా ఉండేదంటే, శారీకి ఫాల్స్ వేసుకోవాలన్నా, డ్రెస్సులు ఏవైనా కొత్తవి తీసుకున్నప్పుడు లూజ్‌గా అయిపోతే అవి ఆల్టర్నేషన్ చేయాలన్నా సరే, ఏవైనా చిరిగిపోయినవి గట్టా కుట్టుకోవాలన్నా సరే చాలా ఇబ్బందిగా అనిపించేదనమాట. ఇంకా టైలర్ షాప్ తీసుకొని వెళ్ళడము, వాళ్ళేంచి పోనీ కుడితే సరిగ్గా కుట్టేవాళ్ళా అలా కూడా కాదనమాట. టైట్‌గా అయిపోవడం, లూజ్‌గా అయిపోవడం అలాంటివి కూడా జరిగేవి. మళ్ళీ మళ్ళీ తీసుకొని వెళ్ళి ఇచ్చేదాన్ని. అలా ఎందుకు 10 సార్లు తిరగడము టైలర్ షాప్‌కి, మన ఇంట్లోనే మిషన్ ఉంటే బావుంటది కదా! అని చెప్పి మా ఆయన కి అడిగి మరీ ఎన్నో రోజులు అడిగితే అప్పుడు కొనిచ్చారనమాట ఈ మిషను. కొన్ని రోజు ఏం చేయలేదు. తర్వాత నెక్స్ట్ డే స్టార్ట్ చేశానండి. ఓపెన్ చేసిన తర్వాత నా దగ్గర చాలా బట్టలున్నాయి. చిరిగిపోయినవి గానీ, ఆల్టర్నేషన్ చేయాల్సినవి ఏవైనా డ్రెస్సులున్నవి అవి కూడా బయటకన్నీ తీసాననమాట. చాలా అన్నీ తీసాను. ఇంకా కూర్చున్నానండి ఒక 3 అవర్స్ కుట్టాననమాట. నైట్ 1 గంట వరకు కుట్టుకొనే ఉన్నాను. మా ఆయన ఒకే మాట అన్నారు నాకు, "మిషన్ ఎక్కడికి ఎళ్ళిపోదు. మనదే, మనమే కొనుక్కున్నాము. మన డబ్బులతోని మనమే కొనుక్కున్నాం. మన ఇంట్లోనే ఉంటది. మన సొంతందే. ఎందుకు అన్నీ ఒకసారి పెట్టుకున్నావు? ఎందుకలా కుట్టేస్తున్నావు?" అని చెప్పి ఆ రోజు అన్నారనమాట. అదే ఎవ్వరికైనా సరే ఆ స్టోరీయే చెప్తారండి. మా ఆవిడకి మిషన్ కొన్న రోజు ఇంకా దడా దడా కుట్టేసింది ఒక్కసారిగా. ఇంక పక్కన పెట్టేసింది. అసలు కుట్టడమే మానేసింది. అప్పుడప్పుడు తీస్తా ఉంటది అని చెప్పి స్టోరీ చెప్తారనమాట. ఇప్పుడు మా ఆయన డ్రెస్ ఏంటంటే, ఎన్నో రోజులయింది కదా కొని మిషను, నాదెప్పుడైనా షర్ట్ కుట్టావా అని చెప్పేసి అడిగారనమాట. అసలు నీ డ్రెస్‌లే కుట్టుకుంటున్నావు గానీ కనీసం నా షర్ట్ కుట్టమని చెప్తున్నానే, అసలు నువ్వు కుట్టట్లేదు. కుట్టని చెప్పేసి ఇంకా ఒక షర్ట్ అయితే లూజ్ అయిపోయిందనమాట హాఫ్ హ్యాండ్స్‌ది. అది నేనిక్కడ స్టిచ్ చేస్తున్నాను. ఎప్పుడు నేను జెంట్స్‌వయితే షర్టులు కుట్టలేదు. అవి కొంచెం డిఫరెంట్‌గా ఉంటాయి గదా! అదేంటంటే నేను చూసాను ఫస్ట్. చూస్తే అది టైట్ అయిపోయిందనమాట. కుట్టేసి ఇచ్చేసాను మా ఆయనది. అందుకని ఇక్కడ నవ్వుతున్నాను. ఒక హ్యాండ్ టైట్ అయిపోయింది. ఒక హ్యాండ్ లూజ్ అయిపోయిందనమాట. చాలా నవ్వొచ్చింది. అసలు ఎలా కొలతలు తీసుకున్నావు నువ్వు అని చెప్పేసి అని అంటున్నారనమాట. ఇంకా లేడీస్ అంటే మనము ఎలాగైనా మనకి ఐడియా ఉంటది. జెంట్స్ అనుకోండి అంతగా నాకేం ఐడియా లేదు. నాకు రాదు అని ఎంత చెప్పినా సరే అసలు వినరే. లేదు నీకొస్తది స్టిచ్చింగ్ చెయ్యి ఒకసారి అని చెప్పి ఒకసారి చేశాను. ఒకసారి అయితే ఫెయిల్ అయింది. మళ్ళీ అది కుట్లన్నీ ఇప్పేసి మళ్ళీ చేశాననమాట. కరెక్ట్‌గా సరిపోయింది. సరిపోయిందని చెప్పి మళ్ళీ ఇంకో షర్ట్ తీసుకొచ్చి ఇచ్చారు. ఇది కూడా కొంచెం కుట్టేయి అని చెప్పేసి అలా ఉంటదనమాట. మిషన్ స్టోరీ అయితే బావుందా?